Hi friends, welcome to our channel. నేను మీ నిరోష యాదవ్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అని అంటే, సో మనం షాపింగ్కి అయితే వెళ్ళిపోదాం రండి. మా పెద్దన్నతో అయితే ఈరోజు అయితే నేను షాపింగ్కి వచ్చేసిన. నా వేషం చూసి అయితే అస్సలే భయపడకండి. ఎందుకు అని అంటే ప్రిపేర్డ్గా ఏం రాలేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి వచ్చేసిన. సో అదే డ్రెస్ తోటి షాపింగ్ అయితే వచ్చేసిన అన్నట్టు. సో పక్కనే కదా మంచిర్యాలు అని చెప్పేసి అట్లనే వెళ్ళిపోయిన అన్నయ్యతోటి, బండి మీదనే కదా అని చెప్పేసి. సో మొత్తానికైతే మన మంచిర్యాలలో అయితే జుడియో వచ్చేసిందండి. సో చూద్దామని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే లోపలికైతే వెళ్తున్నాం మేము. మాతో పాటు కూడా మీరు కూడా రండి. సో దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్, మన నోటిఫికేషన్స్ అన్నీ ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇంకా మన హనుమాన్ విగ్రహం అయితే మీకు తెలిసిందే కదా హైవే దగ్గర. సో హైవే దగ్గర నుంచి కొంచెం ముందరికి వస్తే కలెక్టరేట్కి వెళ్ళే దారిలో కనిపిస్తుంది మంచిగా జుడియో పెద్ద షాపింగ్ మాల్ కనిపిస్తుంది. సో లోపలికైతే వెళ్ళిపోదాం రండి. ఇంకా మేమైతే వెళ్తున్నాం, మీరు కూడా వచ్చేసేయండి, ఓకేనా? సో చాలా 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 రకాలైతే వచ్చేసినాయండి. ఫ్యాషన్ అంటే ఫ్యాషన్గా వాడే వాళ్ళకైతే జుడియోలో మంచి మంచి ఫ్యాషన్స్ దొరుకుతాయండి. లేడీస్కైనా మెన్స్కైనా బాగున్నాయి. కిడ్స్కి కూడా, చిన్న పిల్లలకు కూడా చాలా మంచి మంచి ఫ్యాషన్స్ ఉన్నాయండి. సో అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి. చూడండి, కావాలంటే మీరు కూడా ఒకసారి వచ్చేసి. సో మా పెద్దన్న అయితే ఇక్కడ చాలా చాలా మంచి మంచి ట్రయల్స్ వేస్తుండ అన్నట్టు. ఎదురైన షర్టాల్లో చూసినాం మేము. నేను చూపించింది అయితే ఒక్కటి కూడా తీసుకోలేదు లాస్ట్కి అయితే. ఇక చూడన్నా చూడన్నా అని చెప్పేసి నేనైతే రెండు మూడు షర్ట్లు తీసి మరీ చూపించిన. సో పేరుకు మాత్రం అట్లా పట్టుకొని చూసిండు, కానీ నేను చూపించిన దానిలో ఒక్క షర్ట్ కూడా ఫైనలైజ్ చేయలేదు లాస్ట్కి. సో అన్నయ్యకి నచ్చిన షర్ట్సే తీసుకున్నాడు అన్నట్టు. సో ఇది ఒకటి ఎట్లుంది చెప్పండి. అసలు అన్నయ్య వేసుకొని చూసిన షర్ట్స్లో మీకు ఏ షర్ట్ బాగా నచ్చింది అన్నది కూడా నాకు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా? సో ఇదైతే సెకండ్ వన్ అండి. సో ఇంతకుముందు ఫస్ట్ది మీరు చూసారు కదా, అది ఫస్ట్ షర్టు, ఇది వచ్చేసి సెకండ్ షర్టు. సో మా అన్నయ్య కలర్కి అయితే ఏది బాగుందో మీరు చెప్పండి. సో ఇంకో షర్ట్ చూద్దామని చెప్పేసి అయితే పోయినాము. ఇంకో షర్ట్ కూడా చూస్తుండండి. మొత్తానికైతే వైట్ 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 అని చెప్పేసి అయితే ఓ మూడు నాలుగు షర్ట్స్ వేసిండు. ఎటు తిరిగి కొంచెం అటు ఇటు దగ్గరలో కొంచెం వైట్ ఎక్కువైపోయింది. ఇంకో ఏంది అని అంటే వేసుకున్న షర్ట్లు అయితే నాకైతే అన్ని షర్ట్లు నచ్చినాయండి. అన్ని తెచ్చుకో అన్నయ్య అని చెప్పేసి అన్న, కానీ అందులో నుంచి ఒక ఫోర్ షర్ట్స్ అయితే తీసుకొచ్చిండు. అంతే, అందులో బెటర్ లుక్ ఉన్నాయని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే నేనేమో షర్ట్స్ చూస్తుంటే మా అన్నయ్య మాత్రం క్లాత్ చూసిండు అన్నట్టు, అంటే ఫ్యూచర్ ఉంటుందా లేదా అన్నట్టుగా చూసిండు అన్నట్టు క్లాత్ని. నాకేమో ఈ షర్ట్ బాగా నచ్చింది అన్నయ్య ఇది తీసుకో అని అంటే, ఏ క్లాత్ బాగాలేదు నిరోష వేరే చూద్దామని చెప్పేసి అవి అట్లా అట్లా వేసినాం అన్నట్టు. సో మొత్తానికైతే మా అన్నయ్య అయితే ఫైనల్గా అయితే ఒక ఫోర్ షర్ట్స్ అయితే తీసుకున్నాడండి. ఆ ఫోర్ షర్ట్స్ క్లాత్ ఎట్లున్నది అని అంటే మనకి ఏట్ వచ్చి లాస్ట్కి వస్తే మనం చింపాలి కానీ అవి చిరిగేటట్టుగా లేవు, అట్లున్నాయి అన్నట్టు క్లాత్. సో ఆ విషయంలో మాత్రం నేను చాలా మెచ్చుకుంటా జుడియోని, బాగుంది క్లాత్ అని చెప్పేసి.
ఫస్ట్ అయితే జుడియోకి వెళ్ళినాం. ఆ తర్వాత అక్కడ నుంచి మెన్స్ వేర్కి కూడా వెళ్ళినామండి. అక్కడ కూడా ఒక రెండు మూడు షర్ట్స్ తీసుకున్నాం. సో ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, దయచేసి ఏమనుకోవద్దు. మెన్స్ వేర్ కూడా మేము చూసినాం, కానీ జూ జుడియోలో ఉన్న క్లిప్సే ఎక్కువ పెట్టేసిన అన్నట్టు. సో చూడండి, ఈ షర్ట్ వచ్చేసి ఫోర్త్ షర్ట్ అన్నట్టు. సో నాకైతే ఈ షర్ట్ కూడా బాగా నచ్చిందండి, కానీ ఫైనల్లో ఈ షర్టు తీసుకున్నాడు అంతే. ఇక మా అన్నయ్య ఏం మాట్లాడతాడో ఒకసారి వినండి. అన్న, ఇప్పుడు ఈ మూడు ఓకేనా నీకు? మూడు తీసుకుంటున్నావా? చూపి ఒకసారి ఏమేంటి. సో మొత్తానికైతే ఇంతసేపు తిరిగి అయితే ఇగో ఈ మూడు సెట్లు అయితే సెలెక్ట్ చేసుకున్నాడు అన్నయ్య. ఫైనలైజ్ అయిపోయినాయి అన్నట్టు. మూడు ఎట్లున్నాయో చెప్పండి. మా అన్నయ్య వేసుకున్న ట్రయల్ చేసిన డ్రెస్ కూడా మీకు పెడతాను నేను, సో చూసి చెప్పండి ఎట్లున్నాయి అన్నది.
ఇక షర్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇక పోదాంపా అన్నయ్య బిల్ కౌంటర్ దగ్గరికి అనే టైంకి, లేదు లేదు ఒకసారి నైట్ షూట్స్ చూద్దామని అంటుండు, షార్ట్లు చూద్దామని అంటుండు. ఇక అసలు విషయం ఏంటంటే ఇక ఆకలి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి, పక్కన బెల్ గంట కొట్టండి.